నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం రెవెన్యూ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా చేపట్టనున్న రీసర్వేపై అవగాహన కల్పించేందుకు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో తహసీల్దార్ స్వప్న, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ కె శ్రీనివాసులు, మండల డిప్యూటీ సర్వేయర్ అనురూప్, గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ సర్వేయర్లతో పాటు గ్రామ పెద్దలు, నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, త్వరలో కృష్ణపట్నం గ్రామంలో ప్రారంభించనున్న రీసర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కృష్ణపట్నం గ్రామంలో ఉన్నటువంటి భూ సమస్యలు రీసర్వే నందు పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవాలని తెలియజేశారు.
పట్నం గ్రామంలో రీసర్వే కండక్ట్ చేయడానికి పైనుంచి మనకు ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. కాగా సదరు గ్రామ కృష్ణపట్నం గ్రామ ప్రజలకు తెలియజేసేది ఏమనగా, మెయిన్లీ కృష్ణపట్నంలో చాలా వరకు భూ విస్తీర్ణం అంతా కూడా కంపెనీలకు పోగా కొంత విస్తీర్ణం మాత్రమే పట్టా పట్టాదారుగా రైతు దగ్గర ఉంది. అయితే వీటిల్లో నేను అబ్జర్వ్ చేసిన సమస్యలు ఏంటి అంటే, ఈ ఉండే భూములు కూడా కొన్ని ఇతర సంస్థలు అన్న పేరుతో కొంత భాగము రైతుల పేరు కాకుండా కంపెనీల పేర్లు తప్పుగా పడి ఉందని, దానివల్ల రైతులందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారని గతంలో కూడా నా నోటీస్కి వచ్చింది. అయితే ఈ అవకాశం, ఈ రీసర్వే ఏదైతే ఉందో కృష్ణపట్నం గ్రామ ప్రజలు వినియోగించుకుంటారని, మీకు ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో, సరిహద్దుల దగ్గర సమస్యలు ఉన్నప్పటికీ లేదా మా రికార్డులు ఏదైనాటువంటి ప్రక్షాళన చేయవలసి ఉంటే మీ దగ్గర ఉన్నటువంటి సంబంధిత రికార్డుతో మా కార్యాలయంలో కానీ లేదా గ్రామంలోనే మా సిబ్బంది మొత్తము రీసర్వే జరిగే సమయం అంతా కూడా అక్కడే అందుబాటులో ఉంటారు. కాబట్టి మీ సంబంధిత డాక్యుమెంట్ని తీసుకొచ్చి మా ఆర్ఎస్డిటి గారికి కానీ అక్కడ ఉండే విఆర్ఓకి కానీ సర్వేయర్కి కానీ అందజేసినట్లయితే ఖచ్చితంగా కృష్ణపట్నం గ్రామంలో మ్యాక్సిమం ఏవైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించాలని మేము భావిస్తున్నాము.